నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. నేను ఈరోజు మా పూర్వీకుల ఆట వస్తువులు చూపిస్తున్నానండి. అంటే ఆడపిల్లల ఆట వస్తువులు అనమాట. ఇవి దాదాపు ఒక 4-5 తరాల క్రిందటివండి. ఇవన్నీ చూడండి, చిన్న చిన్న అంటే 2 ఇంచెస్ 3 ఇంచెస్ గిన్నెలు అనమాట. పూర్వం ఆడపిల్లల ఆట వస్తువులు అంటే జస్ట్ బొమ్మల పెళ్ళిళ్ళు కానీ లేకపోతే ఈ వంటలు ఎక్కువ చిన్నపిల్లలకి ఆడపిల్లలకి చిన్నప్పటి నుంచి ఆటలు కూడా వంటలు ముగ్గులు ఇలాంటి వాటితోటి లేకపోతే బొమ్మల పెళ్ళిళ్ళు ఇలాగ ఉండేవి అనమాట. ఇవన్నీ ఎప్పుడో వందేళ్ళ క్రితం నాటివండి. ఇదిగో చూడండి, ఇది డైనింగ్ టేబుల్ సెట్ అనమాట. అసలు ఎంత నగిషీలతో ఎంత బాగా చేశారో చూడండి. ఇది జ్యూస్ పోసుకునేదో అంటే మధుపాత్ర అంటారు కదా, ఆ టైప్ అనుకుంటా ఇది. ఇవన్నీ ఆడుకునేవి అనమాట. ఎప్పుడో అంటే ఇవన్నీ పాత పెట్టెల్లో పడున్నవి, ఇవన్నీ తీసి ఇప్పుడు షోకేస్లో పెడుతున్నారండి అందరూ. ఇది చూడండి, నక్షత్ర హారతి ఇస్తారు కదా, చాలా పెద్దది ఉంటుంది, ఆ టైప్లో చిన్నదనమాట. ఇవి పీటలు, ఇవి మామూలుగా మన పెళ్లి పీటలు అవి ఉంటాయి చూడండి, ఆ షేప్లో చిన్న చిన్నవి అనమాట. వీటి మీద బొమ్మల పెళ్ళిళ్ళు అది చేయడానికి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి చేయడం అలాంటి వాటికి అనమాట. ఇవి అన్నీ చిన్న చిన్న గిన్నెలు, అంటే 2-3 ఇంచెస్ సైజులో ఉన్నవండి అన్నీ కూడా. ప్రతి గిన్నె అంటే పూర్వం ఎలా ఉండేదంటే ఒక గిన్నె, ఇదిగోండి చెంబు, ఇది కూడా చిన్నది, జస్ట్ 3 ఇంచెస్ ఆ సైజులో మన వేలంతా పొడుగు ఉన్నదన్నమాట. ఇదిగోండి ఇవి పాల గిన్నెలు కొన్ని. అంటే ఇప్పుడు మనం కుక్కర్లోనే అన్నీ అన్నం కూరలు అన్నీ వండేస్తాం, కానీ పూర్వం అయితే కూర వండేదాంతో కూరే వండాలి, అన్నం వండే గిన్నెతో అన్నమే వండాలి. అలాగే పాలకి సపరేట్ గిన్నెలు, ఇంక ప్రతిదానికి దేనికదే సపరేట్ ఉండేయండి. ఇవన్నీ చూడండి, ఇవి అన్నం లేకపోతే పండగలప్పుడు అంటే పెద్ద, ఇవి చిన్న చిన్నవి జస్ట్ పిల్లలు ఆడుకునేవి అనమాట. ఇలాంటివి పెద్ద పెద్దవి ఉంటాయి. అంటే వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఏ గిన్నెతో ఏది వండాలి అనేది ఈ ఆటల్లోనే అలవాటు చేసేసేవారండి. ఇది చూడండి కళాయి షేపు, ఇందులోనేమో ఈ పండగలప్పుడు పులిహోరలు కానీ బూరెలు ఇలాంటివి చేసినప్పుడు వీటిలో వేసేవారు అనమాట. ఇది మూకుడు అంటారు, అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా అంటారు, మా ఏరియాలో మూకుడు అంటారండి. ఇలాంటివి పెద్ద పెద్దవి ఉంటాయి, అందులోనే బూరెలు అవి వేయడం. ఇది నెయ్యి గిన్నె, చిన్నవేమో నెయ్యి వేస్తారనమాట, గోకర్ణం అంటారు దాన్ని. పెద్దదాంతో అయితే పులుసు, భోజనాల్లో పులుసు అది వేస్తారు చూడండి అది. ఇది కత్తిపీట అండి.
ఈ గిన్నెతో మనం భోజనాల్లో పులుసులు అలాంటివి వేసినప్పుడు ముక్కలు పడకుండా ఓన్లీ లిక్విడే పడుతుంది అనమాట. ముక్కలు గరిటతో తీసివేసేవాళ్ళు. ఇదిగోండి ఇది కత్తిపీట, మనం కూరగాయలు అది కట్ చేసుకోవడానికి అది కత్తిపీట అండి. అంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి అన్నీ ఎలా యూజ్ చేయాలి అన్నీ అలవాటు అయిపోయేది అనమాట. ఇదిగోండి ఇది ఒక రకం, అంటే పులిహోర కానీ ఏదైనా పెట్టడానికి. కొన్ని బిర్యానీ గిన్నెలు, కొన్ని ఏమో గుమ్మడికాయ పులుసు. అది పూర్వం భోజనాల్లో అది గుమ్మడికాయ పులుసు కంపల్సరీ ఉండేదన్నమాట. ఆ గుమ్మడికాయ పులుసు పెట్టడానికి ఒక్క షేప్లో, అంటే పొడుగు కొంచెం పొడుగ్గా ఉన్న గిన్నె అలాంటివి వాడేవాళ్ళు. ఇదిగోండి ఇది మంచినీళ్ళు ఇలాంటి వాటితో తాగేవాళ్ళు అనమాట. కొంచెం పెద్దవి గ్లాస్ సైజులో ఉంటాయి. ఇదిగోండి ఇది కొంచెం పెద్దది, చాలా వెయిట్ ఉన్నాయండి. ఇది మామూలుగా గ్లాస్ మన ఇప్పుడు 150 ml అలా పట్టే అంత సైజు ఉందన్నమాట. ఇదిగోండి ఇది హ్యాండ్ పంప్. మనకి వాటర్ పల్లెటూళ్ళలో ఉంటాయి కదండి పంపులు. ఇదివరకు అయితే నుయ్యి ఉండేది, ఇప్పుడు చాలా వరకు పైపులు పెడుతున్నారు, పంపు, హ్యాండ్ పంప్. ఇదిగోండి ఈ చెంబు చూడండి, బిందె, ఇలాంటివి పెద్ద బిందెలు ఉంటాయన్నమాట. రాగి రేకు వచ్చిన పైన, అంటే మరి ఇది అందానికి అలా పెట్టారేమో. ఇలా అన్నీ కూడా బిందె, ఇది చిన్న బిందె అనమాట. ఇలాంటివే పెద్దవి ఉంటాయి. అంటే ఇదిగోండి ఇవి కూడా గుమ్మడికాయ పులుసు ఇలాంటివి పెట్టేవన్నమాట. పెద్ద పెద్దవి ఉంటాయి అవి, ఒక 5-6 బిందెలు పట్టే అంత సైజు ఉంటాయి. ఇదిగోండి ఇందులో దేవుడి దగ్గర ముగ్గు పెట్టుకోవడానికి ఇందులో వరిపిండి పోసి దేవుడి దగ్గర ఇలా కొడితే ఆ ముగ్గు పడుతుంది అనమాట. ఇదిగో ఈ ప్లేట్ మీద చూడండి, అసలు ఈ డిజైన్ ప్రతి దాని మీద ఎంత బాగా చెక్కారంటే ఆంజనేయ స్వామి చూడండి, ఇలా సంజీవని పర్వతం ఎత్తుకుని వస్తున్న డిజైన్ అనమాట. చిన్న ప్లేట్, అసలు చిన్నపిల్లలు ఆడుకునే వస్తువుల్లో కూడా ఇంత డిజైన్స్ ఉండేవండి. మళ్ళీ పూజా మందిరంకి కూడా ఇలా అనమాట. ఇదిగోండి ఇది దేవుడి బొమ్మలు పెట్టుకోవడానికి సింహాసనం. ఇదిగోండి ఇది పూల సజ్జ, చిన్నది, ఒక 2 ఇంచెస్ అంత కూడా లేదనమాట. ఇలాంటివే పెద్దవి ఉంటాయి, చిన్నపిల్లలు ఇలాంటి వాటితో ఆడుకునేవారు అనమాట. ఇదిగోండి ఇది కుంకుమ భరణ, చూడండి ఎంత అందంగా ఉందో. ఇవన్నీ పాతవి అటుకు మీద పడేసినవన్నీ తీసి శుభ్రంగా తోమి ఇప్పుడు షోకేసుల్లో పెడుతున్నారనమాట అందరూ. అంటే మన పూర్వీకులు దాదాపు ఇప్పుడు ఎవరివి ఫొటోస్ కూడా లేవండి. ఎప్పుడో 100 ఏళ్ళ క్రితం అంటే దాదాపు ఎవరివి ఫొటోస్ కూడా లేవు ఈ గిన్నెలతో ఆడుకున్న వాళ్ళవి. కానీ వాళ్ళు ఆడుకున్న గిన్నెలు మన అమ్మమ్మలు వాళ్ళ అమ్మలు అలా వాళ్ళు వాడిన ఆట వస్తువులు అనమాట. ఇదిగో ఈ చెంబు చూడండి, అసలు ఇదే ఒక అర కేజీ కంటే ఎక్కువ వెయిట్ ఉంది, చాలా మందంగా ఉంది. అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగా చెక్కారో.
అంచులంతా చాలా బాగా చెక్కారు, అంత హ్యాండ్ వర్క్ అండి. అసలు ఇప్పుడు మనం ఇలాంటివి ఈ హ్యాండీక్రాఫ్ట్స్ షాపుల్లో కొనాలంటే ఇంత అంటే ఎక్కువ డిజైన్ లేకుండా ఊరికే పైన పెయింట్ చేసినవి, ఇంత వెయిట్ లేనివే 1000 రూపాయలు, 1500 అలా ఉంటున్నాయి. ఇది ఎంత చాలా వెయిట్ ఉంది అసలు, ఎంత బాగా చెక్కారో చూడండి. అంచులు అంతా కూడా అంత హ్యాండ్ వర్క్ చాలా బాగా చెక్కారు. ఇవి ఫ్లవర్ వాజెస్లో కూడా వాడుకోవచ్చు అనమాట మనం. అంటే పూర్వం ఇలాంటివి ఏ ఉన్నా కానీ ఏది వేస్ట్ చేయకుండా ఇప్పుడు తీసుకెళ్ళి ఊరికే షాప్లో అమ్మేస్తే మనకి 50-100 ఇస్తాడండి ఇవి అంతే. కానీ మనం ఇవి కొనాలంటే చాలా కాస్ట్ ఉంటాయి అన్నమాట. ఇలాంటివి ఏమన్నా మనం ఫ్లవర్ వాజుల్లో వాడేసుకోవచ్చు. ఇదిగోండి కొండపల్లి బొమ్మలు కూడా మనకి చాలా ఫేమస్ కదా, చూడండి ఎంత బాగుంటాయో. ఇది మా ఇంట్లో ఉన్నదన్నమాట. ఇవన్నీ మీకు నచ్చినాయని అనుకుంటాను, చాలా పూర్వకాలంవి. నచ్చితే లైక్ చేయండి. ఇవన్నీ చాలా అపురూపంగా దాచుకున్నాం అనమాట. నచ్చితే లైక్ చేయండి.